ఈశ్వర విశ్వరూపం ఈశ్వర విశ్వ వైభవం పరమేశ్వరుడు యొక్క దివ్యమైనటువంటి విశ్వ వైభవమంతా ఈ లోకమంతా వ్యాపించి ఉంటుంది పరమేశ్వరుడు నాద అని శాస్త్రములు చెబుతూ ఉంటాయి నాదం హృదయము నుండి అనుభూతిని తెచ్చిపెడుతుంది అందుకనే నాద శరీరుడు అని కూడా అంటారు ఈ నాదం హృదయ తంతులను మీడుతూ ఉంటుంది శరీరములో ఉన్నటువంటి డెబ్భై రెండు వేల నాడులలో నాదమునకు అత్యంతమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది నాదం మనిషి యొక్క జీవశక్తిని పెంచుతుంది అందుకని నాదప్రియుడు మహానుభావుడు ఈశ్వరుడు ఎవరు అంటే శంకరా నాద శరీర నాదమే ఆయన శరీరముగా కలిగినటువంటి వాడు వేద ఆరాధనము అంటే ఈశ్వరుని యొక్క ఆరాధనమే వేద ఆరాధనం వేద పురుషుడు యో ప్రోక్ ప్రతిష్ఠి తస్ఫ్య ప్రకృతి లీనస్ ఎపర సమహేశ్వరగా వేదములు కూడా ఆగిపోయిన తరువాత కూడా మహానుభావుడు ఇంకా వర్ణంలోనే ఉంటాడు అలాంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి విశేషంలో వేద ఆరాధనయే పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి ఆరాధనగా ఈ లోకము భావింపబడుతుంది ముఖ్యంగా వర్ణం స్వరం మాత్రబలం సామం సంతానం ఈ ఆరు లక్షణములను జాగరూకతతో పాటించాలి వేదపారాయణలో పురుషుడు ఆరాధనలో వేదము వేదముచేత కొనియాడబడినటువంటి వ్యక్తే ఈశ్వరుడు అందుచేతనే ఈశ్వర వైభవాన్ని వినండి ఈశ్వరుడు ఎవరు ఆ ఈశ్వరుడు ఈ లోకమంతా ఎలా వ్యాపించి ఉన్నాడు అత్యంత దివ్యమైనటువంటి రహస్యములు ఇవన్నీ ముఖ్యముగా వర్ణం స్వరం మాత్రబలం సామం సంతానం ఈ ఆరు లక్షణములలో జాగ్రత్తగా ఉండాలి వేద పారాయణ ఆరాధనలో మొట్టమొదటి మెట్ మహిమోపేతమైనటువంటి అర్థమును అనుభవానికి తెచ్చుకొని వేదవేద్యుడైనటువంటి పరమేశ్వరుని హృదయము అనేటువంటి గుహనియందు పాదుకొల్పటం జీవిత పరమార్థము ఏమిటి అని ఎవరైనా అడిగితే చక్కని పరమాత్మ మహిమోపేతమైనటువంటి ఆ పరమాత్మ యొక్క అర్థమును తెలుసుకొని అనుభూతితో వేదవేద్యుడైనటువంటి ఆ ఈశ్వరుని హృదయమునందు ప్రతిష్ఠించుకొనగలిగినటువంటి జీవితం ధన్యం ఇదే జీవితము యొక్క పరమార్థం వేదములు అనంతమైనటువంటివి కనుకనే అన్నిటికీ అర్థ సంభాషణతో వాటి యొక్క విశేషములు తెలుసుకోవడం చాలా కష్టం వేదార్థములు చెప్పడం ఎంతో కష్టముతో కూర్చున్నటువంటి విశేషం మానవత్వానికి మరి ఎలా సిద్ధి కలుగుతుంది వేదములు ఎలా తెలుస్తాయి వేద పరమార్థాన్ని ఎవరు గ్రహించగలరు ఎంతమంది గ్రహించగలరు ఒక సామాన్యుడు కూడా ఈశ్వరుని అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నిస్తాడే ఏ వేదంబు పఠించెలూత ేదంబు పఠిత భుజగంబే శాస్త్రముల్ చూచే ఏ విద్యాభ్యసనం కరి చంచే నిధానముల్ బోధావిర్భావనిధానముల్ సుమూలయ పాద సంసేవాసక్తి కాక జంతు శ్రీకాళహస్తిశ్వర శ్రీకాళహస్తిశ్వరాశ్వర ఈశ్వరుని భక్తిభావంతో ఆరాధించడానికి అంతర్లీనమైనటువంటి దృష్టితో ఆరాధించడానికి ఏ మార్గం అనుసరించాలి విద్వర్వరేణ్యుడు సకల శాస్త్రములు తెలిసినటువంటి వేద మార్తాండు నుండి అనేకమైనటువంటి కిరణములు ఆ సూర్యుల్లో నుంచి ఎలా వస్తాయో అలాగే అత్యద్భుతమైనటువంటి వేద పురుషుల నుంచి వేదం అనేటువంటి ఒక దివ్యమైన పాల సముద్రములో నుంచి వేదం అనేటువంటి ఒక పాల సముద్రంలో నుంచి రెండు అమృతభాండాలు పుట్టినవి అంతకుముందు ఒక పాల సముద్రంలో ఒక అమృత భాండమే పుట్టింది వేదమనేటువంటి పాల సముద్రంలో రెండు అమృత భాండాలు పుట్టినాయి ఆ అమృత భాండాలే నమకం చమకం ఈ రెండు చాలా ప్రధానమైనవి అందుచేత అరుణం ఇలాంటివన్నీ కూడా సన్నిహితంగా ఇవన్నీ పరంజ్యోతులు ఈశ్వరుని యొక్క విశ్వరూపం చూడాలి అంటే ఈశ్వరుని యొక్క విశ్వవిరాట్ స్వరూపాన్ని మీరు గ్రహించగలగాలి అంటే నమక చమకములను చక్కగా వినాలి అధ్యయనం చేయాలి